జయంతి సందర్భంగా నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో చాకలి ఐలమ్మ గారి ప్రతిమకు పూలమాల వేసి కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్టాఫ్ మొత్తం కలిసి జయంతి కార్యక్రమం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఒక వీరనారి ఆనాడు మనకు స్వతంత్రం కొరకు ప్రతి ఒక్కరికి వెట్టి చాకిరీ నిర్మూలన తర్వాత ఆంగ్లేయుల యొక్క అరాచకాల నుండి ఆమె కాపాడిన మహానారి చాకలి ఐలమ్మ గారు. చాకలి ఐలమ్మ గారు ప్రతి చోట చూస్తుంటాము, ఎక్కడ చూసినా ఆమె యొక్క ప్రతిమలను ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ వీరనారులుగా కావాలని, మనము మన భూమి, మనము మనకు ఏదైతే నిత్యావసరాలు ఉన్నాయో వాటి కొరకు పోరాటం చేయడమే ఆమె లక్ష్యంగా చేసిన ఈ చాకలి ఐలమ్మ గారికి జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. చాకలి ఐలమ్మ గారి జయంతి.